Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మనము ఏబు భార్య గురించి మనం తెలుసుకుందాము. ఏబు నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు. అతను దేవుని యందు భయభక్తులు కలిగిన అతను అతనికి ఎంతో ఆస్తిపరుడు. చిన్న పిల్లలకి చిన్న వయసు నుండే దేవుడి విషయాలు చెప్తూ దేవుళ్ళో నుంచే ఎదుగుతూ ఉండేవాళ్ళు. ఏబు చాలా మంచివాడు. అలాంటి ఏబుకి కష్టకాలం వచ్చింది. సాతాను ఏబుని హింసించడం మొదలుపెట్టింది. తన ఇల్లు అంతా పడిపోయింది, తన ఆస్తులన్నీ పోయినాయి. కానీ ఏబు దేనికి బాధపడలేదు. దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు అని మాత్రమే చెప్పేవాడు. ఏబు ఎంత యథార్థంగా ఉన్నాడు అంటే తన ఒంటి మీద కూడా ఎన్నో కులుపుర్లతో ఎంతో బాధపడుతున్నా కానీ ఏబు మాత్రం దేవుణ్ణి దూషించలేదు. కానీ అతని భార్య ఏబు యందు చెడ్డగా ప్రవర్తించింది.
ఏబు గ్రంథము రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ఒకసారి మనం చూస్తే, అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదులుక ఉందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మననును. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడునట్లు నువ్వు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించితమా, కీడుమును అనుభవించితిమి కదా అనెను. ఆ ఈ సంగతి ఏ విషయమందును ఏబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
చూసారా, ఏబు నోటి మాట నుండి కూడా ఏ పాపము చేయలేదు. కానీ ఏబు భార్య మాత్రము డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఉంది. మరి ఇప్పుడు మనం కూడా అట్లాగే ఉంటున్నామేమో ఒకసారి మనం ఒకసారి గమనించుకోవాలి. ఎందుకంటే ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు మంచిగా ఉండడం, ఏమీ లేనప్పుడు భర్తను దూషించడం చేయకూడదు. మనము అన్నీ ఉన్నప్పుడు భర్తకి సపోర్ట్గా ఉండాలి, ఏమీ లేనప్పుడు కూడా భర్తకి సపోర్ట్గా ఉండాలి. మనకి కష్టాలు వస్తున్నాయి అంటే రెండే రెండు కారణాల వల్ల. ఒకటి, మనం చేసుకున్న పాపాల ద్వారా మనం కష్టపడతాము. రెండు, దేవుడు మనం ఎలా ఉంటున్నాము, నా యందు విశ్వాసంగా ఉంటున్నారా లేదా అని చెప్పి దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఈ వాక్యంలో తప్పులుంటే మమ్మల్ని క్షమించండి.